మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ fabric conditioner.
Welcome to iDream channel, this is Pavan. రాను రాను మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. తల్లికి చెల్లికి తేడా ఉండట్లేదు. కట్టుకున్న భర్తను కూడా అతి కిరాతకంగా చంపేస్తున్నారు. తల్లిదండ్రుల్ని ఇష్టం వచ్చినట్టు నరికేస్తున్నారు. అంటే ఎందుకు? 9 నెలలు కని పెంచిన తల్లిని, జీవితాంతం భరోసాగా ఉండి మనకు ధైర్యం చెప్పే తల్లిదండ్రుల్ని ఎంత బాగా చూసుకోవాలి. కానీ విచక్షణ రహితం కోల్పోయి ఇష్టం వచ్చినట్టు బానిసలయ్యి, డబ్బులకు బానిసలయ్యి, ఆ మద్యానికి బానిసలయ్యి మద్యం మత్తులో ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు కొంతమంది. మరికొంతమంది ఆస్తుల కోసం, భూముల కోసం కన్న తల్లిదండ్రులను కూడా చూడకుండా, ఆ విలువలకి బంధాలకి విలువనీయకుండా ఇష్టం వచ్చినట్టు నరికేసుకొని చంపేస్తున్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, గచ్చిబౌలిలో మరో దారుణం చోటు చేసుకుంది. 19 ఏళ్ల కొడుకు కన్న తండ్రిని అతి కిరాతకంగా గొంతులో పొడిచి చంపాడు. సో దీనికి తగ్గ వివరాల్లోకి వెళ్తే 2 లక్షల రూపాయల కోసం తండ్రిని అతి కిరాతకంగా చంపాడు. వనపర్తి జిల్లా గన్పూర్ మండలానికి చెందిన కోతులకుంట గ్రామంలో హనుమంతులు నివసించేవాడు. అక్కడ నుంచి వృత్తిరీత్యా ఏదో సంపాదించుకుందామని హైదరాబాద్కి అయితే రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత అక్కడ భూమిని తాకట్టు పెట్టారు. ఒక 6 లక్షలకి భూమిని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చుకుంటే అందులో ఒక 2,50,000 మాత్రం కొడుకు అకౌంట్లో వేసాడు తండ్రి. వేయించుకున్న తర్వాత ఆ 4 లక్షలు అతని దగ్గరే ఉన్నాయి. ఎంత కేటికి ఆ 2 లక్షల రూపాయలు ఇవ్వకపోవడంతో ఆ తండ్రి మందలించడం జరిగింది. ఎక్కడికి పోయాయి 2 లక్షలు, ఏం చేసావని చెప్పేసి అంటే, స్నేహితుడి దగ్గర ఉన్నాయని చెప్పేసి ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ కొన్ని రోజులు తీసుకురావడం జరిగింది. అలాగే సాగించాడు. తర్వాత తండ్రి కొంచెం మందలించి గట్టిగా అడిగాడు. ఒక 2 దెబ్బలు వేసి ప్రయత్నం చేశాడు. 2 లక్షల రూపాయలు ఎలా మాయమయ్యాయి, నువ్వు ఎందుకు ఇచ్చావు, మన పరిస్థితి ఏంటి, మనం ఎలా ఉండాలి, ఇక్కడ ఊరు కానీ ఊరు వచ్చాము, మనం బతకాలి కదా అని చెప్పేసి మందలించినప్పుడు అది మనసులో పెట్టుకొని తండ్రిని ఎలా అయినా చంపాలని ప్లాన్ చేశాడు. యాక్చువల్లీ ఈ 2 లక్షలు అతను ఏం చేశాడో తెలుసా? బ్యాంకులో వేసుకొని ఇష్టం వచ్చినట్టు బెట్టింగ్లుగా డబ్బులు వేసుకొని 2,50,000 పోగొట్టాడు. బెట్టింగ్లకి ఎంత బానిసలు అవుతున్నారో చూడండి. గతంలో చాలా బెట్టింగ్ల మీద ఎన్నో కేసులు నడిచాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. అలాంటిది ఇంత అవేర్నెస్ తీసుకొస్తున్నా కానీ ఆ యువతలో అసలు మార్పు లేకుండా అయింది. చాలామంది ఇలాంటి బెట్టింగ్స్కి బానిసలైపోతున్నారు. అదే తరహాలో ఇతను కూడా బెట్టింగ్లకు డబ్బులు పెట్టేసి డబ్బులు పోగొట్టుకొని తండ్రికి ఏ సమాధానం చెప్పలేక ఇన్ని రోజులు కొనసాగిస్తూ వచ్చి ఈరోజు తండ్రి గట్టిగా అడిగేలోపు ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడికి తండ్రి సర్ప్రైజ్ ఉంది, మా ఫ్రెండ్ ఇస్తా అన్నాడు, మా ఫ్రెండ్ వస్తున్నాడు అని చెప్పేసి 2 గంటల సేపు వెయిట్ చేయించాడు. ఆ 2 గంటల సేపు వెయిట్ చేసిన తర్వాత అప్పటికి ఎలా చంపాలి ఏంటి అని చెప్పేసి ప్లాన్ వేస్తూనే ఉన్నాడు కొడుకు.
అర్థం చేసుకోండి, అంటే ఒక్క సెకండ్ అన్న ఆలోచించలేదు తండ్రిని బతికించుకుందాం. తండ్రి ఏం చేస్తాడండి, 2,50,000 పోగొట్టుకుంటే కొడుకుని పోగొట్టుకోడు కదా, ఒక 2 దెబ్బలు వేస్తాడు, నా కొడుకే కదా అని దగ్గరికి తీసుకుంటాడు, ఆ 2 లక్షలు మర్చిపోతాడు. కానీ సమాధానం చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. అట్లీస్ట్ నేను ఇట్లా ఆడాను నాన్న, ఇట్లా పోగొట్టుకున్నాను, నన్ను క్షమించు అని ఒక్క మాట అడగలేకపోయాడు. అంత ఈగో అడ్డొచ్చింది. అంత క్రూరంగా క్షమించు అనే మాట అడగకుండా తండ్రి ప్రాణాలు తీయాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు. 2 గంటల సేపు వెయిట్ చేయించాడు. తండ్రి అడుగుతున్నాడు, ఎక్కడ ఏది మీ స్నేహితుడు ఏడి, డబ్బులు వస్తాయన్నావు కదా అని చెప్పేసి. లాస్ట్ మూమెంట్లో ఇక చేసేది లేక మొత్తం క్లియర్ చేసుకొని ప్లాన్ ప్రకారమే డాడీ కళ్ళకు గంతలు కట్టుకోండి, నీకు సర్ప్రైజ్ ఉంది అని చెప్పేసి ఆ అమాయకపు తండ్రిని మాటలతో నమ్మించి, కన్న కొడుకే కదా అండి, ఎవరు నమ్మకుండా ఉంటారు, కళ్ళకు గంతలు కట్టగానే అతి కిరాతకంగా గొంతులో పొడిచి చంపడం జరిగింది. చంపేసి ఆ కనీసం ఆ కృతజ్ఞత, ఆ పశ్చాత్తాపం లేకుండా ఊర్లో వాళ్ళందరినీ సూసైడ్ చేసుకున్నాడు అని నమ్మించే ప్రయత్నం చేశాడు. నాన్న సూసైడ్ చేసుకొని చనిపోయాడు అని వాళ్ళ బాబాయిలకి చెప్పేసి ఆ మృతదేహాన్ని ఇంటికి తీసుకెళ్ళి కార్యక్రమానికి కూడా ఏర్పాట్లు చేశాడు, కాటికి పంపించేదానికి. సో ఆఖరి నిమిషంలో పోలీసులకు తెలవడము, దాని మీద ఎంక్వైరీ చేసి పోలీసులు వారి పద్ధతిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కొడుకే హత్య చేశాడని ఒప్పుకున్నాడు. ఏంటి, ఎందుకు చంపాడు కన్న తండ్రిని అని ఆరా తీస్తే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని దాన్ని వాళ్ళ తండ్రికి చెప్పలేక ప్రాణాల్ని తీసే ప్రయత్నం చేశాడు. అర్థం చేసుకోండి, ఈ రోజుల్లో ఎంత అంటే పాపం తల్లిదండ్రులు మనం తినకుండా ఒక్కరోజు కూడా పడుకోరు. వాళ్ళు కడుపు కట్టుకొని వాళ్ళ ఆకలితో ఉండి మన కడుపు నింపి మనం ప్రశాంతంగా పడుకుంటేనే వాళ్ళు నిద్రపోతారు. అలాంటి ప్రేమగా చూసుకునే తల్లిదండ్రుల్ని ఈ రోజుల్లో కొడుకులు ఇష్టం వచ్చినట్లు ఆస్తుల కోసము తాగి ఎలా పడితే అలా అతి క్రూరంగా చంపడం జరుగుతుంది. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలి, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.